మరి యేసు దేవునితో సమానుడా అని కాసేపు మనం ధ్యానం చేద్దాం. దేవుని పిల్లలారా, ఒకవేళ యేసు గనక దేవునితో సమానుడైతే అప్పుడు వాళ్ళిద్దరూ తండ్రి కుమారులు అవరు, స్నేహితులు అవుతారు. బాగా వినాలి. యేసు దేవునితో సమానుడైతే వాళ్ళిద్దరూ తండ్రి కుమారులు అవరు, స్నేహితులు అవుతారు. తండ్రి అంటే పెద్ద అధికారి, యజమాని. మరి కుమారుడు అంటే చిన్న, తండ్రి అధికారం కింద ఉండేవాడు అనేసి మనకి తెలుసు. ఇప్పుడు వీళ్ళిద్దరూ సమానమైనప్పుడు వీళ్ళు స్నేహితులు అవుతారే తప్ప తండ్రి కొడుకులు ఎట్లా అవుతారు? వీళ్ళు సమానమైతే దేవుడు ఏమనాలంటే, కన్యక గర్భమందు నా స్నేహితుడు పుడుతున్నాడు అని చెప్పాలి. సమానమైతే యేసుక్రీస్తు వారు కూడా, అయ్యా ఈయన నా ప్రియకుమారుడు అని చెప్తావేంటి, నేను స్నే మన ఇద్దరు ఒకటే కదా, స్నేహితులం కదా, ఈయన నా స్నేహితుడు అని మీరు పరిచయం చేయాలి అని యేసుక్రీస్తు వారు కూడా అనాలి. మరి ఇంకొకటి, నేను నా తండ్రి వద్దకు వెళ్తున్నాను అన్న మాట అనకూడదు. నేను నా స్నేహితుని వద్దకు వెళ్తానని చెప్పేసి అనాలి ఈయన. అర్థమవుతుందండి? అలాగే ఈయన తండ్రి అని ప్రార్థన చేయకూడదు. ఇంకోటి ఏంటంటే సమానుడు కాబట్టి అయ్యా మీ చిత్తమైతే ఈ గిన్నె నా వద్ద నుంచి తీసేయండి అనకూడదు. ఎందుకు అనకూడదు? సమానుడుగా తీసేసుకో నువ్వే. నువ్వు దేవునితో సమానుడు అయినప్పుడు తండ్రి మీ చిత్తమైతే ఈ గిన్నె తీసేయమని నువ్వు ఎలా అంటావు సమానుడైతే? చాలా మందికి ఉద్దేశం ఏంటంటే, ఎందుకన్నారంటే ఆయన ఒకరికంటే ఒకరిని గొప్పగా ఎంచుకోమని అన్నారు కాబట్టి యేసుక్రీస్తు వారు తనను తాను తగ్గించుకుని దేవుణ్ణి గొప్ప చేయటానికి అలా ఆయన చెప్పారు, ఆయన నాకంటే గొప్పవాడని అని కొంతమంది దీనిని ఏం చేస్తారంటే కవర్ చేస్తారు. అంటే ఇద్దరు సమానమే, కానీ యేసుక్రీస్తు వారు తనను తాను తగ్గించుకుని దేవుణ్ణి హెచ్చించడానికి నాకన్నా గొప్పవాడనే మాట అన్నారు అని చెప్పేసి. ఓకే, మరి ఇదే మాట ఆయన కూడా అనాలిగా లాజిక్ అయితే. యేసు తనను తాను తగ్గించుకుని ఆయన గొప్ప చేసినప్పుడు మరి ఇదే లాజిక్ ఆయన కూడా ఉపయోగపడాలి. ఆయన కూడా మరి చెప్పాలి ఏమని, నాకన్నా యేసు చాలా గొప్ప, మరి ఆయన చెప్పాలి కదా. సో ఇవన్నీ మనము ఆలోచిస్తే మనకి ఇలా ఉంటాయి. సరే, ఇంతకీ ఈ వీళ్ళిద్దరు అంటే యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడు కాదనే విషయంలో ఎవరిని మనం ముందు అడుగుదామంటే, అసలు ఇది రాసింది పౌలు గారండి. దేవునితో సమానుడు యేసుక్రీస్తు వారని ఉద్దేశంతోనే, అదే సంకల్పముతోనే ఈ పౌలు గారు ఈ యొక్క సెంటెన్స్ రాశాడంటారా? అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూద్దాం ఒకసారి.
అపోస్తలులు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడు వాక్యం చూద్దాం.
అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి.
ఆ ఆ
ఉదయము నుండి సాయంకాలము వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి
పూర్తిగా సాక్ష్యం ఇచ్చుచు మోషే ధర్మశాస్త్రములో నుండి ప్రవక్తలలో నుండి సంగతులు ఎత్తి యేసును గురించి వివరముగా బోధించుచు. అంటే పౌలు గారు తాను బోధ చేసిన, ప్రసంగం చేసిన, పుస్తకాలు రాసిన ప్రవక్తల గ్రంథాలలో ఏముందో, ధర్మశాస్త్రంలో ఏముందో ఎత్తి పెట్టి ఇక్కడ రాసేవాడు ఆయన. అర్థమైంది కదండి? ధర్మశాస్త్రంలో ఏముందో చూద్దాం. ఇప్పుడు నిర్గమకాండం ఇరవయ్యవ అధ్యాయము మూడు వాక్యం చూద్దాం. ఇరవయ్యవ అధ్యాయము మూడు చూద్దాం.
నేను తప్ప వేరొక దేవుడు
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు నాయన. నేను తప్ప వేరొక దేవుడు ఉండకు. పైన ఆకాశం, క్రింద భూమి, భూమి క్రింద నీళ్లు, అసలు ఏ రూపం నా రూపం కాదు, నాకు అది సాటి అవ్వదు.
మన్ నీళ్ళ
అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు ఇవన్నీ కూడా. యెషయా గ్రంథంలో నుంచి పౌలు గారు యేసుక్రీస్తు వారిని దేవునితో సమానుడు అన్న ఉద్దేశంతోనే రాశాడా అని ఆలోచిస్తే యెషయా గ్రంథంలో నుంచి నలభై పద్దెనిమిది, కావున మీరు ఎవనితో దేవుని పోల్చుదురు?
వందల ఒకటో పేజ్. కావున మీరు ఎవనితో ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు?
ఆ ఆయనకు సాటి చేయి ఏ రూపమును ఆయనకి మీరు సాటి చేస్తారు? ఇరవై ఐదు వచనం, నీవు
నీవు ఇతనితో సమానుడు అని
నీవు ఇతనితో సమానుడవని ఇతనితో సమానుడవని మీరు నన్ను ఎవనికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు. యెహోవా పలానా వ్యక్తితో సమానుడని మీరు అనుకుంటున్నారా? నీవు ఇతనితో సమానుడవని మీరు నన్ను ఎవనికి సాటి చేయుదురు? ఇదే యెషయా గ్రంథంలో నుంచి నలభై ఆరు వచనం ఐదు, మేము సమానులమని అసలు నన్ను ఎవనికి సాటి చేయుదురు?
సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని ఎవని నాకు పోటీగా చేయుదురు?
ఆ ఆ తొమ్మిదో వచనం,
చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకొనుడి.
చాలా పూర్వమున ఆ దేవుడని నేనే.
మరి ఏ దేవుడనూ లేడు.
ఆ
నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడనూ లేడు.
సో ఈ వాక్యాలను బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, దేవునికి సమానుడు ప్రపంచంలో ఎవరు లేరనేది పాత నిబంధన ప్రవక్తల గ్రంథాల యొక్క సారాంశం. కాబట్టి పౌలు గారు ఏ పుస్తకం రాసిన ప్రవక్తల గ్రంథాలను తీసుకుంటాడు కాబట్టి దేవునితో సమానుడు ప్రపంచంలో ఎవరు లేరన్న సంగతి ఆయనకు తెలుసు.
పైగా తన యొక్క పత్రికలో ఏం రాశాడంటే రోమా మూడు ఇరవై తొమ్మిది ముప్పైవ వచనంలో దేవుడు ఒక్కడే అని రాశాడు. అర్థమైందండి? ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో తండ్రి అయిన దేవుడు అందరికి దేవుడు, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే విషయాన్ని అక్కడ మనము చూస్తాము. అలాగే ఫస్ట్ తిమోతి రెండవ అధ్యాయము ఐదవ వాక్యంలో దేవుడు ఒక్కడే, దేవుడికి మనుషులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన ఎవరు? యేసుక్రీస్తు అని చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవ వాక్యంలో దేవుడు ఒక్కడే, యేసు ప్రభువు ఒక్కడే అని రాశాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే దేవుడు ఒక్కడే, అలాగే మనందరికీ ప్రభువు కూడా ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు వారు. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు ప్రభు అని అసలు ఆయన సువార్తల్లో, ఆయనకు వాదనలో, ఆయనకు తర్కాలలో యేసే క్రీస్తు అయి ఉన్నాడు, యేసే మెస్సయ్య, యేసే రాజు, యేసే అభిషిక్తుడు, అదే ఆయనకు వాదన. ఎందుకనంటే పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వారి గురించినటువంటి ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ కూడా తనకు బాగా తెలుసు కాబట్టి వీటన్నిటిని బట్టి ఆయనకు ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభువుగా దేవుడు నియమించాడు అని. అంటే దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు, ఆయనకు సింహాసనం ఇస్తానని. సో వీటన్నిటిని బట్టి కనుక మనం ఆలోచిస్తే పాత నిబంధనలో ఉన్నటువంటి వాక్యాలను బట్టి యేసును దేవుడు ప్రభువుగా నియమించినట్లుగా పౌలు గారికి తెలుసు. ఇంకోటి ఏంటంటే యేసుక్రీస్తు వారి గురించినటువంటి ఒక ప్రవచనం ఉంది, అదొకటి మనం చూద్దాం. ఇక్కడ యెషయా గ్రంథంలో నుంచి యాభై రెండవ అధ్యాయము పదమూడవ వాక్యంలో,
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును.
ఆలకించుడి, నా సేవకుడు. వినాలి, దేవుడు యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడే విషయం ఏంటంటే నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును. యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రవచనం ఇది. నా సేవకుడు ఆయన హెచ్చిస్తాననేది అంటే అందరికన్నా అన్ని నామాల కన్నా ఉన్నతమైన నామముగా యేసుక్రీస్తు వారిని హెచ్చిస్తాననేటువంటి ప్రవచనము యెషయా గ్రంథంలో ఉందన్న సంగతి పౌలు గారికి తెలిసి ఈ ప్రవచనాన్ని రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో రాశాడు. అది చూద్దాం వెళ్ళి, ఓకేనా? సో ఫిలిప్పీ రెండు ఆరు కదా మనం వింది. ఇప్పుడు మనము తొమ్మిది చూద్దాం.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
అందుచేతను ఆ యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి.
అధికముగా హెచ్చించి, అంటే యేసుక్రీస్తు వారిని అధికముగా హెచ్చిస్తాననే విషయము యెషయా గ్రంథంలో ఉంది కాబట్టి దానిని బేస్ చేసుకుని అక్కడ ఉన్న ప్రవచనము యేసుక్రీస్తు వారి గురించి కాబట్టి ఆ రీతిగా యేసును ప్రభువుగా హెచ్చించాడనే విషయాన్ని పౌలు గారు రాశాడు ఇక్కడ. అయితే పౌలు గారికి ఏం తెలుసు? ఆయన సేవకుడనే తెలుసు, దేవుడని కాదు. తన సేవకుని గురించిన విషయము అక్కడ ప్రవచనం ఉంది. సేవకుడిని హెచ్చిస్తానని అక్కడ ఉంది కాబట్టి దాని గురించిన మాట ఇక్కడ రాశాడు పౌలు గారు. అంటే టోటల్గా మనకి ఏం అర్థమవుతుందంటే పౌలు గారి యొక్క దృష్టిలో యేసు దేవుడు కానే కాదు, దేవునితో సమానుడు కాదు. ఆయన ఒక సేవకుడు. సేవకుడిని దేవుడు ప్రభువుగా హెచ్చించాడనే ప్రవచనాన్ని ఆయన ఇక్కడ రాశాడు ఆయన. మరి దేవునితో సమానుడని పౌలు ఎలా చెప్తాడు? మీరు ఆలోచించండి ఒకసారి మీరు. సరే, పౌలు గారు ఆలోచించలేదు, పౌలు గారు ఇంటెన్షన్ అది కాదు. సరే పోనీ యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికిన దినాలలో ఎప్పుడైనా సరే నేను దేవునితో సమానుండి అని చెప్పాడా?